స్థాయిని బట్టి మర్యాదలిచ్చేవారున్నారు, అందాన్ని చూసి ప్రశంసించేవారున్నారు, ప్రతిభను చూసి గౌరవించేవారున్నారు, అవేం చూడకుండానే విమర్శించేవారు కూడా ఉన్నారు. ఈ పోటీ ప్రపంచంలో గౌరవాలను దరఖాస్తులతోనూ, విలువలను విలువ తక్కువ మాటలతోనూ ఎవరికి తోచినట్టుగా వారు వాడేసుకుంటున్నారు. ఇవేమీ పట్టించుకోకుండా ముందడుగు వెయ్యు. నిరాశలోనే ఆశ, తిరస్కారంలోనే పరిష్కారం, ఓటమిలోనే పాఠం, నిర్లక్ష్యంలోనే లక్ష్యం, నిదానంలోనే సమాధానం ఎలా అయితే ఉందో అలాగే నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. దానిని ఎలా మలుచుకుంటావో నీ ఆలోచనల్లో ఉంది. కాబట్టి ఆలోచిస్తూ కూర్చోక ఆచరణ ప్రారంభించు. ఏది చేసినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి అమలు చేయు. ప్రతిరోజు మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నిజంగా నేనేమైనా మెరుగవుతున్నానా, లేక ఎవరికో నాకు విలువ ఉందని నిరూపించుకునే ప్రయత్నంలో తీరిక లేకుండా ఉన్నానా అనే ప్రశ్న ప్రతిరోజు వేసుకోవాలి. మనలో చాలామందికి అభివృద్ధి అంటే ఇతరులకు చూపించడమే అనిపిస్తుంది. వాళ్ళకి తెలిస్తేనే నా ప్రయోజనం అనే ఒక అసహజమైన ఆశ. కానీ నిజంగా ఎదగడం అంటే అది కాదు. మనం మెరుగవ్వడమే గాని నిరూపించుకోవడం కోసం శ్రమించడం అవసరం లేదు. ఎవరికో చూపించడం కంటే మీ అభివృద్ధిని మీరే గుర్తించండి. అది ఎప్పటికైనా మీ మీద మీకే గర్వపడేలా చేస్తుంది.